హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మీరు ఏప్రిల్ నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ video మీకోసమే. video చివరికంటా చూడండి ప్లీజ్. శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లు ఎలక్ట్రానిక్ డిప్ రిజిస్ట్రేషన్లు ఏప్రిల్ అంటే 18వ తేదీ ఉదయం 10 గంటల నుంచి అందుబాటులో ఉంటాయి. మీకు 20 జనవరి 2025 ఉదయం 10 గంటల వరకు ఇది తెరిచే ఉంటుంది. సో ఏప్రిల్ 2025కు సంబంధించిన కళ్యాణం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం మరియు సహస్ర దీపాలంకరణ సేవ వంటి సేవల కోసం శ్రీవారి ఆర్జిత సేవా టికెట్ల కోటాను బుకింగ్ కోసం 21 జనవరి 2025 10 గంటలకి అందుబాటులో ఉంటాయి. అలాగే తిరుమలలోని శ్రీవారి ఆలయం యొక్క కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకర సేవల కోసం ఏప్రిల్ 2025 కోసం ఆన్లైన్ సేవ అంటే వర్చువల్ పార్టిసిపేషన్ మరియు కనెక్ట్ చేయబడిన దర్శన కోట 21 జనవరి 2025 మధ్యాహ్నం 3 గంటల నుండి బుకింగ్ కోసం అందుబాటులో ఉంటాయి, గమనించండి. అలాగే ఏప్రిల్ 2025కి తిరుమల అంగ ప్రదర్శనం టోకెన్లు 23 జనవరి 2025 ఉదయం 10 గంటల నుండి బుకింగ్ చేసుకోవడానికి అందుబాటులో ఉంటాయి, ఇది కూడా గమనించండి. అలాగే ఏప్రిల్ 2025 సీనియర్ సిటిజన్లు వికలాంగుల కోట అంటే దీనికి సంబంధించింది 23 జనవరి 2025 మధ్యాహ్నం 3 గంటల నుంచి బుకింగ్ చేసుకోవడానికి అందుబాటులో ఉంటాయి, ఇది కూడా గమనించండి. అలాగే ఏప్రిల్ 2025కి ప్రత్యేక దర్శనం అంటే 300 రూపాయల టికెట్లు 24 జనవరి 2025 ఉదయం 10 గంటల నుంచి బుకింగ్ చేసుకోవడానికి అందుబాటులో ఉంటాయి. సో కావాల్సిన వాళ్ళు చేసుకోవచ్చు. అలాగే ఏప్రిల్ 2025కి తిరుమల మరియు తిరుపతి వసతి కోట ఏదైతే ఉందో ఇది 24 జనవరి 2025 మధ్యాహ్నం 3 గంటల నుంచి బుకింగ్ చేసుకోవడానికి అందుబాటులో ఉంటుంది, ఇది కూడా గమనించండి. అలాగే శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం తిరుచానూరు ప్రత్యేక దర్శనం 200 రూపాయల టికెట్లు ఫిబ్రవరికి ఇవి 2025కి 24 జనవరి 2025 ఉదయం 10 గంటలకు అందుబాటులో ఉంటాయి. ఇది ఓన్లీ ఫిబ్రవరి నెలకు సంబంధించినవి. సో తిరుమల అంటే 3 మంత్స్ బిఫోర్ ఉంటుంది, ammavaru ఒక నెల ముందే. అలాగే ttd స్థానిక దేవాలయాల సేవా కోట ఫిబ్రవరి 2025, ఇది కూడా ఫిబ్రవరి 2025కి 25/1/2025 ఉదయం 10 గంటలకు అందుబాటులో ఉంటాయి ఇవి. అలాగే సప్తగో ప్రదర్శనశాల అలిపిరిలో శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ఫిబ్రవరి నెలకి ఇది కూడా టికెట్లు. ఈ టికెట్లు 25 జనవరి 2025 ఉదయం 10 గంటల నుండి బుకింగ్ చేసుకోవడానికి అందుబాటులో ఉంటాయి. సో భక్తులారా, ఇవన్నీ గమనించండి. చక్కగా మీరు ముందుగానే టికెట్లు రిజర్వేషన్ చేసుకొని తిరుమల వెళ్ళండి. శ్రీవారి దర్శనాన్ని చక్కగా ఆనందంగా చేసుకోండి మిత్రులారా. Thank you so much.